షాద్ నగర్ BRS పార్టీకి భారీ షాక్ తగిలింది. ఫారూక్ నగర్ మండల ఎంపీపీ ఖాజా అహ్మద్ ఇంద్రీస్ ఆ పార్టీకి రాజీనామా చేసి ఆదివారం కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ సమక్షంలో ఇంద్రీస్ తో పాటు ఆయన వెంట వచ్చిన సుమారు వంద మంది కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇంద్రీస్ పార్టీలో చేరికతో బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఇద్దరు జెడ్పీటీసీలు పి వెంకట్రామరెడ్డి, విశాల శ్రవణ్ రెడ్డిలు అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. తాజాగా మరో ఎంపీపీ కూడా పార్టీలోకి రావడంతో కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు ఎన్నికల్లో బాగా బలం పుంజుకుంటుంది. అంతేకాదు, మహబూబ్ నగర్ స్థానిక ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కూడా లాభం చేకూరే అంశంగా మారింది. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ వెంకట్రామరెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు బాలరాజ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఫరూక్ నగర్ మండల్ చౌలపల్లి గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ సర్పంచ్, వార్డు మెంబర్లు, విలేజ్ ప్రెసిడెంటు, వందలాది మంది మహిళలు మన ఎంపీపీ గారి ఇద్రీస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు శంకరన్న గారి అభివృద్ధి చూసి ఆయన ఎమ్మెల్యేగా నెలలు కూడా కాలేదు, ఈరోజు చెవులపల్లి గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి పథంలో నడిపిస్తూ ఉన్నాడు. గతంలో ఎంతోమంది ఎమ్మెల్యేలను చూసినాము. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మా చెవులపల్లి గ్రామము బాగుపడ్డది. మళ్ళీ శంకరన్న ఎమ్మెల్యే అయిన తర్వాతనే మా చెవులపల్లి అభివృద్ధి పథంలో నడుస్తుందని చెవులపల్లి గ్రామ ప్రజలందరూ కూడా గమనించి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో శంకరన్న గారి ఆధ్వర్యంలో చెవులపల్లి మహిళలు అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. గతంలో ఎప్పుడైనా సరే చెవులపల్లి అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే చెవులపల్లి. ఎప్పుడు డబ్బా ఇప్పినా ఆ రోజు శంకర్రావు ఉన్నప్పటి నుంచి చెవులపల్లి డబ్బా ఇప్పితే ఇక కాంగ్రెసే ఉంటుంది, టీడీపీ ఉండదు, టీఆర్ఎస్ ఉండదని భావించేవారు. అదేవిధంగా ఈరోజు శంకరన్న గారు మీకు అందరికీ పరిచయస్తుడే, పట్టుబడితే వదలని వ్యక్తి, రేవంత్ రెడ్డి గారికి చాలా కావలసినటువంటి వ్యక్తి, ప్రేమైనటువంటి వ్యక్తి. ఈరోజు మనకి ఇటువంటి ఎమ్మెల్యే మనకు దొరకడము మన ఫరూక్ నగర్ మండలానికే చాలా అదృష్టంగా మనం అందరం కూడా భావించాలి. ఏదైతే శ్రీమతి సోనియా గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు ఆరు పథకాలు, గ్యారంటీ పథకాలు అమలు చేసినారు. అవన్నీ కూడా మహిళలకు ఎక్కువ కలిసి వచ్చేటటువంటి పథకాలు. ఈరోజు మహిళలు చూడండి, అన్ని విధాలా ముందుకు పోవాలి. మహిళలు ఎడ్యుకేషన్ విషయంలో కానీ మైనార్టీలను ముందుకు తీసుకుపోవాలి. మైనార్టీలు ముందుకు పోవాలంటే, బాగుపడాలంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పి ఈరోజు మైనార్టీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు మనకి ఎప్పుడు ఏ పథకాలు కూడా కొదువు లేకుండా ఉంటాయి. అట్లాంటి స్కీమ్లో మనం అందరం కూడా జాయిన్ కావాలి. మంచి ఎమ్మెల్యే గారు ఉన్నారు, మంచి ముఖ్యమంత్రి ఉన్నాడు. ముఖ్యమంత్రి మన జిల్లా వాసి ఈరోజు ముఖ్యమంత్రి కావడము మన అందరికీ కూడా అదృష్టం, అదృష్టంగా భావించాలి. ముఖ్యమంత్రి గారు పట్టుదల మీకు అందరికీ తెలుసు, ఎమ్మెల్యే గారి పట్టుదల మీకు అందరికీ తెలుసు. చాలా పది సంవత్సరాలు మనం అధికారంలో ఉంటాం. ఎమ్మెల్యే శంకర్ అన్న ఉంటాడు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటాడు. దాంట్లో మన
Music Studio.